వెల్కమ్ టు ఐఎస్ఎన్ న్యూస్ ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ లో వెండి పతకంతో మెరిసే ఈ బాలుడు ద్రాక్షారామ స్కైలాస్ గ్లోబల్ స్కూల్ నందు ఆరవ తరగతి చదువుతున్న అల్లం ప్రియదర్శిని శ్రీ కార్తీక్ ఈ నెల ఒకటవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు న్యూఢిల్లీ శ్రీమతి ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియం నందు జరిగిన ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ పోటీలో వెండి పథకం సాధించి సత్తా చాటాడు శ్రీ కార్తీక్ ఈ పోటీలో ఎనిమిది దేశాలకు చెందిన ఛాంపియన్స్ తో పోరాడి సిల్వర్ మెడల్ సాధించాడు అలాగే మరో పోటీలో బ్రాంజ్ మెడల్ ను కైవసం చేసుకుని అంతర్జాతీయ స్థాయిలో భారత జెండాను ఎగరవేశాడు ఈ సందర్భంగా కార్తీక్ మాట్లాడుతూ ఇప్పటి తాను ముప్పై ఏడు పథకాలను సాధించానని తెలిపాడు వాటిలో ఇరవై రెండు గోల్డ్ మెడల్స్ ఆరు వెండి పతకాలు మూడు కాంస్య పథకాలు ఉన్నాయని వివరించాడు ద్రాక్షారామ తోటపేటకు చెందిన అల్లం రాజేష్ దుర్గం దంపతుల కుమారుడు శ్రీ కార్తిక్ కుమార్తె శ్రీ దుర్గా మణిప్రభ ఇద్దరూ కరాటే విద్యలో ఉత్తమ ప్రతిభను కనబరిచారు అన్న చెల్లెలు ఇద్దరూ తమ నియోజకవర్గానికే కాక జిల్లాకు రాష్ట్రానికి సైతం తెచ్చారని కోచ్ బీకే రత్నం ప్రశంసించారు ఇలాంటి పిడుగులకి ఆర్థికంగా ప్రోత్సాహము ఉంటే వీళ్ళు దేశ అంతరాలలో మంచి పేరు ప్రతిష్టలను తీసుకొస్తారని అన్నారు కరాటే ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్ లో రచిత పథకాన్ని సాధించిన చిరంజీవి శ్రీ కార్తిక్ అతని తల్లిదండ్రులను కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ హృదయపూర్వకంగా అభినందించారు ఈ పిల్లవాడికి ప్రభుత్వ సహాయం అందేలా కృషి చేస్తానని మంత్రి వాసంశెట్టి తెలిపారు ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ పోటీలో విజేతగా నిలిచిన చిన్నారి శ్రీ కార్తీక్ ద్రాక్షారామ గ్రామానికి చెందిన పలువురు అభినందనలు తెలిపారు అల్లన్ శ్రీ కార్తిక్ కరాటే ఛాంపియన్ కావడంతో మంత్రి సుభాష్ ముప్పనపల్లి గణేష్ తోటపేట ద్రాక్షారామ యువత ఆశీషుల సహకారం మెండుగా ఉందని తల్లిదండ్రులు తెలిపారు ఈ కార్యక్రమంలో కిక్ బాక్సింగ్ కోచ్లు అంజని కుమార్ సిహెచ్ వినయ్ కుమార్ పి బాలకృష్ణ కె కృష్ణ తదితరులు పాల్గొన్నారు ప్రతి ఒక్కరికి నేను నా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను బి బీకే రత్నం గారికి అంజనీ కుమార్ గారికి మా కోచ్ వినయ్ కుమార్ గారికి బాలకృష్ణ గారికి మరియు క్రిష్టఫారావు గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే మా మంత్రి గారికి వాసంతశెట్టి సుభాష్ గారికి ప్రత్యే ప్రత్యేక అభిమానలు తెలియజేసుకుంటున్నాను అలాగే మా మా తా తా నమస్కారం అండి ముందుగా మా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఇటీవల జరిగిన ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు న్యూఢిల్లీ ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ పోటీలు జరిగినవి అండి ఈ ఒక్క పోటీలకి ఈ మా శ్రీ కార్తిక్ సెలెక్ట్ అయ్యి అదేవిధంగా సెల్ట్ అవడమే కాకుండా ఎంతో ఖర్చుతో కూడుకున్నది అది ఈ కిట్ అది తీసుకురావడానికి అన్నిటికీ కూడా మన తోటపేట యూత్ అందరూ కూడా సహకరించి అదేవిధంగా మన వాసన జట్టు సుభాష్కర్ గారికి తీసుకెళ్లి సార్తో కూడా సపోర్టింగ్ చేయించి ఈ ఒక విజయానికి కార్యకులైన వీళ్ళందరికీ కూడా మరి నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నానండి మరి ఈ అబ్బాయి కిక్ లైట్ కిక్ బాక్సింగ్ ఫైట్లో మొత్తం ఎనిమిది దేశాలతో పోరాడి ఫైనల్ ఫైట్లో ఓడి సిల్వర్ మెడల్ సాధించాడండి అలాగే డబల్ నాన్ ఐటెంలో బ్రాంజ్ మెడల్ సాధించాడండి ఈ అబ్బాయి ఇంకా ముందుకు ఇంకా బాగా ప్రాక్టీస్ చేసి ఇంకా ఇంటర్నేషనల్ ఇటువంటి టోర్నమెంట్ ఇంకా ముందుకు వెళ్ళాలంటే ఎంతో సపోర్ట్ కావాలండి ఎందుకంటే అంతా కూడా ఏ దేశం వెళ్ళాలన్నా చాలా మనీతో కూడుకున్నదండి మరి ఎలాగే ప్రతి ఒక్కరోజు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇటువంటి ఆగిముచ్చని ఇలాంటి బంగారాలని ఇలాంటి ఫైటర్స్ని ఎంతమందినో తయారు చేయాలని ఉంది అయితే మిగతా రాష్ట్రాలగా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నామండి ఎందుకంటే మన పక్కన ఉన్న తమిళనాడు అదే ఇటు పక్కన ఉన్న వరుస ప్రభుత్వం ఒక మెడల్ కొడితే వరుస ప్రభుత్వం తొంభై వేల రూపాయలు క్యాష్ మనీ ప్రైజ్ గవర్నమెంట్ ఇస్తుంది అలాగే ఇటు తమిళనాడు ప్రభుత్వం డెబ్బై వేల రూపాయలు క్యాస్ ప్రైజ్ ఇలాగ గవర్నమెంట్ ఇస్తుందండి అయితే మన ఆంధ్రప్రదేశ్ కూడా ఇటువంటిది ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం మన మీడియా ద్వారా గవర్నమెంట్ కూడా తెలియజేయాలని చెప్పేసి మా అలాగే తెలియజేస్తూ వల్ల ఇటువంటి కిక్ బాక్సింగ్ కాంపిటీషన్లో ఎంతోమంది పిల్లలు తయారు చేయడం మేము ముందుకున్నాం అదేవిధంగా మాకు ప్లేస్ లేదండి సరైన ప్లేస్ లేదు మాకు ఎవరికి కూడా ఏదో గ్రౌండ్లో చెప్పుకుంటా ఉన్నా ఆ గ్రౌండ్లోనే చేస్తా ఉన్నాం మాకు మంచి ప్లేస్ కూడా గవర్నమెంట్ తరపు నుంచి మాకైనా ఇస్తే ఇటువంటి ఆన్ విషయాలు ఇంకా ఎంతోమంది తయారు చేయడానికి మేము ముందుకు వస్తూ ఉన్నాం మరి ఈ ఒక అవకాశం ఇచ్చిన మా మీడియా మిత్రులకి అలాగే తోటపేట యువక్ సంఘానికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి సెలవు తు, తీసుకున్నాను